భారత్పై ట్రంప్ సుంకాల భారం మోపడానికి ప్రధానంగా మూడు కారణాలు కనిపిస్తున్నాయని భారత మాజీ దౌత్యవేత్త వికాస్ స్వరూప్ తెలిపారు. బ్రిక్స్ కూటమిలో భారత్ సభ్యదేశంగా ఉండటం ఒక కారణమైతే, భారత్ పాక్ మధ్య కాల్పుల విరమణకు ట్రంప్నకు క్రెడిట్ ఇవ్వకపోవడం మరో కారణమని అన్నారు. వాణిజ్య చర్చల్లో తమ డిమాండ్లు నెరవేర్చుకోవడానికి భారత్పై ట్రంప్ ఒత్తిడి వ్యూహాన్ని అనుసరిస్తున్నట్లు తెలిపారు. భారత్పై టారిఫ్లు విధించడం ద్వారా ఉక్రెయిన్తో కాల్పుల విరమణకు రష్యాపై ఒత్తిడి పెంచే యత్నాన్ని కూడా ట్రంప్ చేస్తున్నారని తెలిపారు.
ఇతర దేశాలతో పోలిస్తే భారత్పైనే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గరిష్టంగా యాభై శాతం సుంకాలు విధించారు. ట్రంప్ అక్కసుకు ప్రధానంగా మూడు కారణాలు కనిపిస్తున్నాయని భారత మాజీ దౌత్యవేత్త వికాస్ స్వరూప్ తెలిపారు. భారత్ పాక్ మధ్య జరిగిన కాల్పుల విరమణలో మూడో పక్షం ప్రమేయం లేదని న్యూఢిల్లీ పేర్కొనడం ట్రంప్నకు ఆగ్రహం తెప్పించినట్లు తెలిపారు. భారత్ సభ్యదేశంగా ఉన్న బ్రిక్స్ కూటమి అమెరికాకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకోవడంతో పాటు డాలర్కు ప్రత్యామ్నాయ కరెన్సీని సృష్టించాలనే లక్ష్యంతో ఉందని ట్రంప్ భావిస్తున్నారని వికాస్ స్వరూప్ తెలిపారు. ఇది ట్రంప్నకు నచ్చని అంశమన్నారు. పాకిస్తాన్ అమెరికా మధ్య ప్రస్తుత సంబంధాన్ని స్వల్పకాలిక వ్యూహాత్మక ఒప్పందంగా వికాస్ స్వరూప్ అభివర్ణించారు. అదే సమయంలో అమెరికా భారత్ సంబంధాలు వ్యూహాత్మకంగానే ఉన్నాయని స్పష్టం చేశారు.
See, we have to understand why these tariffs have been imposed. Uh, I personally feel that there are three reasons. One, Trump is not happy with India. He is not happy with India because we are a member of BRICS. And somehow in his head, he has got this notion that BRICS is an anti-America alliance, which is hell-bent on creating an alternative currency to the dollar. So because of that, uh, you know, he feels that India should not be a member of the BRICS, number one. Number two is, of course, Operation Sindoor and his so-called role in bringing about the ceasefire. Now, we have been saying right from the beginning that Trump had no role because we do not accept external mediation. This ceasefire was mediated directly between the D G M Os of Pakistan and India at the request of the D G M O of Pakistan. Trump has now said almost thirty times that it was he who got the two countries to step back from the brink, who stopped a nuclear conflagration in the subcontinent. So obviously, he is miffed that India has not acknowledged his role, whereas Pakistan has not only acknowledged his role, but has even nominated him for a Nobel Peace Prize.
అమెరికాతో జరుగుతున్న వాణిజ్య చర్చల్లో తమ డిమాండ్లు నెరవేర్చుకునేలా ట్రంప్ భారత్పై ఒత్తిడి తెస్తున్నారని, అది మూడో కారణమని వికాస్ స్వరూప్ తెలిపారు. ఈ వాణిజ్య చర్చల్లో భారత వైఖరిని ప్రశంసించారు. వ్యవసాయం, పాడి పరిశ్రమలపై అమెరికా ఒత్తిళ్లకు లొంగకపోవడం సరైన చర్యనేనన్నారు. భారత్పై సుంకాలు విధించడం ద్వారా ఉక్రెయిన్తో యుద్ధాన్ని ఆపాలని పుతిన్పై ట్రంప్ ఒత్తిడి తెచ్చే ప్రయత్నం కూడా చేస్తున్నారని తెలిపారు. టారిఫ్ల వల్ల అమెరికా ప్రజలపైనే భారం పడుతుందని, ఆ దేశంలో ద్రవ్యోల్బణం పెరుగుతుందని వికాస్ స్వరూప్ అన్నారు. భారత్పై అమెరికా విధించిన ఇరవై ఐదు శాతం సుంకాలు ఇప్పటికే అమల్లోకి వచ్చాయి. రష్యా చమురు కొనుగోలు చేస్తున్న కారణంగా విధించిన మరో ఇరవై ఐదు శాతం సుంకాలు ఈ నెల ఇరవై ఏడు నుంచి అమల్లోకి రానున్నాయి. ఈ నేపథ్యంలో యుఎస్తో వాణిజ్య ఒప్పందం కుదుర్చుకోవాలని న్యూఢిల్లీ చర్చలు జరుపుతోంది.